Nampally exhibition. ఎంత ఇది? సెట్ 100? ఇది ఎంతమ్మా? 200. ఏందిరా ఈరోజు ఇంతమంది ఉన్నారు?
वो शनील के।
భాగల్పూర్ హ్యాండ్లూమ్ అంట. ఇది ఎట్లుంది? బాగుంది.
बाकी अगर आपको खुशबू के लिए चाहिए, खाली खाली खुशबू तो फिर आओ, ये देखो आप।
हाँ।
ఏంటి 2.5 మినిట్ వరకు వాయిస్ ఇవ్వకుండా సంతోషి అలాగే లైవ్ ఆడియో పెట్టేసింది అనుకుంటున్నారు కదా. నేను ఇక్కడ పెట్టడానికి ఏముండదండి. Numaish 2026 Nampally exhibition అంటారండి. హైదరాబాద్లో ఎవ్రీ ఇయర్ కూడా జాన్ అండ్ ఫెబ్ పెడతారు. జస్ట్ ఒక 45 డేస్ ఉంటుందన్నమాట. ఇది మొత్తం ఒక పెద్ద పండగ హైదరాబాద్ వాసులకి. ఇయర్ అంతా వెయిట్ చేస్తారు. అండ్ మనం యూట్యూబ్ పెట్టుకున్న తర్వాత ఎవ్రీ ఇయర్ నేను ఎక్స్ప్లోర్ చేస్తూనే ఉన్నాను నుమాయిష్. సో ఈసారి ఏదో అలా అలా నచ్చినవి మాత్రమే చూపిస్తూ వెళ్ళిపోయాను. మనకి నుమాయిష్ Nampally exhibition అంటే ఏంటంటే మనకి హైదరాబాద్లో గాంధీ భవన్ దగ్గర మనం మెట్రో దిగాము అంటే నాంపల్లి దగ్గర ఉంటుందన్నమాట. ఇది గ్రౌండ్స్లోని, నాంపల్లి గ్రౌండ్స్లో. సో ఈ ఎగ్జిబిషన్ చాలా పెద్దదండి. సుమారుగా 1000కి పైగా stalls ఉంటాయి. ఈ stalls అన్నిట్లో కూడా మనకు కావాల్సినటువంటి ఇంటి వస్తువుల దగ్గర నుంచి మొదలు పెడితే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, మగవాళ్ళు ఎవరికైనా సంబంధించి క్లాతింగ్ దగ్గర నుంచి, హోమ్ దగ్గర నుంచి, ఈవెన్ కార్లు, బైకులు కూడా అసలు ఒక ఇంట్లో ఇది కావాలి అది లేదు అని ఉండదన్నమాట. ఎవ్రీథింగ్ 10 రూపాయల నుంచి మీరు మొదలు పెడితే లక్షల వరకు కూడా హ్యాపీగా బ్రాండ్స్ అనేవి నాకు తెలియదు కానీ, సో మీరు ఆయా రాష్ట్రాలకు సంబంధించి మొత్తం మన దేశవ్యాప్తంగా ఉండేటువంటి చేతి కళలు, హస్తకళలు అంటాం కదా, సో వీటికి సంబంధించి ట్రెడిషనల్ నుంచి వెస్ట్రన్ వరకు ఎవ్రీథింగ్ అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. సో ఇదొక పెద్ద ఒక ఎగ్జిబిషన్ అనమాట. అంటే మొత్తం ఇప్పుడు రాజస్థాన్, జైపూరు అని చెప్పేసి, ఒడిస్సా, కర్ణాటక, ఇలా వివిధ రాష్ట్రాలకు సంబంధించి ఏ రాష్ట్రంకి ఆ రాష్ట్రం స్పెషాలిటీ ఉంటుంది కదా, వాళ్ళ బట్టలనో, వాళ్ళ హోమ్ డేకర్ ఐటమ్స్ అనో, వాళ్ళ వస్తువులనో, ఎవ్రీథింగ్ కూడా. సో అలాంటివన్నీ కూడా ఒక దగ్గర కనపడి 45 రోజుల పాటు అలరించేటువంటి ఎగ్జిబిషన్ ఏదైనా ఉంది అంటే అదే Nampally exhibition అనమాట. సో ఈ 2026లో తీసుకుంటే జాన్ 1న స్టార్ట్ అయిందండి, ఫిబ్రవరి 14th వరకు మాత్రమే ఉంటుందన్నమాట. సో 15thని ఇంకా క్లోజ్ చేసేస్తారు. కొంతమంది పెట్టగానే వెళ్ళిపోతారు 1 వీక్లో, కొంతమంది ఎండింగ్లో వెళ్తారు. పెట్టగానే వెళ్ళే వాళ్ళు ఫ్రెష్గా వాళ్ళు తెచ్చినవన్నీ స్టాక్ తీసుకోగలుగుతారు. అప్పుడు కాస్త వాళ్ళు రేట్ అనేది తగ్గరనమాట. లాస్ట్లో వెళ్ళే వాళ్ళకి ఏం మిగలదు, కానీ రేట్లు కాస్త రీజనబుల్గా, ఎందుకంటే ఇంకా stalls అన్నీ క్లియర్ చేసేసుకొని వెళ్ళిపోతే మంచిది అనుకుంటారు కదా. సో ఈ రెండు అడ్వాంటేజెసే. ఒకటి, మనకు కొత్తగా కావాలనుకుంటే ఫస్ట్ వీక్లోనే వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. సో లేదు ఏదుంటే ఏముందిలే తక్కువకి వస్తే అదే చాలు అనుకునే వాళ్ళు లాస్ట్లో వెళ్తారు. కొన్ని కొన్ని stalls అయితే ఫిక్స్డ్ రేటు పెట్టేస్తారు, తగ్గరు. ఈసారి నాంపల్లి ఎగ్జిబిషన్లో మనం గమనిస్తే అన్నీ కూడా ఫిక్స్డ్ ఉన్నాయండి. బోర్డులు పెట్టేశారు, రూపాయి కూడా తగ్గట్లేదు. కొన్ని కొన్ని ఇయర్ రింగ్స్ అయినా, జ్యువెలరీ అయినా, బ్యాంగిల్స్ లాంటివైనా బార్గెన్ చేయొచ్చు అనమాట. కొన్ని కొన్ని stalls బార్గెనింగ్ కూడా అలౌ చేస్తాయండి. మొత్తంగా చెప్పాలంటే ఈ 2026లో ఈ Nampally exhibition అయితే చాలా చాలా బాగుందండి. అండ్ మోర్ ఓవర్ ఏ రోజు వెళ్ళినా విపరీతమైన క్రౌడ్ ఉన్నారు. ఇంకా ఫ్రైడే, సాటర్డే, సండే అయితే మనం ఏదో జాతరకు వెళుతున్నామా అన్న ఫీల్ వస్తుందన్నమాట. అసలు మనిషిని మనిషి అంటుకుంటూ ఏం చూస్తున్నామో తెలియక, ఏం ఎటువైపు వెళుతున్నామో అర్థం కానట్టుగా ఉంటోందన్నమాట క్రౌడ్ అనేది ఎందుకో కానీ. అండ్ ఇంకొకటి చెప్పాలంటే అఫ్ కోర్స్ నేను కూడా వ్లాగర్నే అనుకోండి, ఎక్కువ మంది మొబైల్స్ పట్టుకొని షూట్ చేయడం కోసమే వస్తున్నారండి నాంపల్లి ఎగ్జిబిషన్కి. కొనేవాళ్ళు తక్కువ, దీన్ని ఎక్స్ప్లోర్ చేయడం కోసం వచ్చేవాళ్ళు ఎక్కువ అయిపోయారనమాట. సో ఆ ఫీల్ తోటే నేను ఈసారి ప్రతి స్టాల్ని కూడా కవర్ చేయలేకపోయాను. నాకు అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. ఏంటి ఒక స్టాల్ దగ్గర కొనుక్కునే వాళ్ళకన్నా ముగ్గురు నలుగురు పట్టుకొని ఒకరేమో షార్ట్ వీడియో, ఒకరేమో లాంగ్ వీడియో తీసుకుంటూ ఉంటే ఎంత ఎబ్బెట్టుగా అనిపిస్తుంది చెప్పండి. సో నాకు చాలా మొహమాటంగా అనిపించి పెద్దగా షూట్ చేయలేదండి. బట్ నా మాటల ద్వారా మాత్రం మీకు నేను ఎగ్జిబిషన్ చెప్తానండి. సో ఉన్నంత వరకు చెప్తాను, మిగతాదంతా కూడా జస్ట్ మ్యూజిక్తో యాడ్ చేసేసి చూపించడం ఏదో ఒకటి చేస్తాను. చాలా బాగుంటాయండి. మీరు మంచి మంచి డిఫరెంట్గా నలుగురిలో కనపడాలి అనుకుని డ్రెస్ మెటీరియల్స్, మన ఆడవాళ్ళ ఇష్టాల గురించి చెప్తున్నాను, తర్వాత మగవాళ్ళ ఇష్టాల గురించి చెప్తాను.
అండ్ లాస్ట్లో నేనేం కొనుక్కున్నానో కూడా యాడ్ చేశానండి. వీడియో ఎండ్ వరకు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు జస్ట్ వినడం కోసమైనా చూడండి. ఇవన్నీ కూడా కాశ్మీరీ stalls అంటారు. స్టార్టింగ్లో చూసారు కదా, మంచి మంచి డ్రెస్సెస్ ఢిల్లీకి సంబంధించి అనమాట. బట్ క్వాలిటీ బాగుంటాయండి. ఏదైనా మన ఎంపికలో ఉంటుంది. ఇప్పుడు 100 రూపాయలు పెట్టారనుకోండి, 100 రూపాయలు తగ్గ క్వాలిటీ వస్తుంది. వాళ్ళు 1500 చెప్తే మీరు 1000 900కు బేరం ఆడారనుకోండి, ఆ క్వాలిటీలో వస్తుందన్నమాట. 3000 పెడితే 3000 క్వాలిటీ వస్తుంది. ఏదైనా మీరు అనుకునే బడ్జెట్లో అయితే వస్తువు వస్తుంది. But quality selection, dress selection అనేది మన టాలెంట్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. కాశ్మీరీ stalls చాలా బాగుంటాయి. జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి అక్కడి డ్రెస్, వస్త్రధారణలు, స్వెటర్స్, స్కార్ఫ్లు, పెద్ద పెద్ద షాల్స్, డిఫరెంట్గా ఉండేటువంటి వింటర్ వేరు, ఇలాంటివన్నీ బాగుంటాయి. బట్ ఇక్కడ పెద్దగా మనం చేంజ్ చూడమండి. ఎవ్రీ ఇయర్ నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళే వాళ్ళకైతే తెలుస్తుందన్నమాట. మనకి కాశ్మీరీ స్టాల్స్లో పెద్ద చేంజ్ కనపడదు. కొత్తగా ఎవరైనా వస్తే వాటిని చూసి వావ్ అనుకోవాలి తప్ప మనకిప్పుడు బట్టల మీద చాలా నాలెడ్జ్ వచ్చేస్తుంది. అండ్ ఈసారి మొత్తం నాంపల్లి ఎగ్జిబిషన్కే పెద్ద హైలైట్ ఈ నీలోఫర్ అనమాట. ఈ నీలోఫర్ కెఫేకి సంబంధించి కాఫీ, టీ అండ్ ఆ మస్కా బన్నో అంటారు, అది ఎంత ఫేమస్సో తెలుసు కదా. మొత్తం Nampally exhibition దగ్గర ఉండే మొత్తం జనం తీసుకుంటే సగం షాపింగ్స్లో ఉన్నారనుకుంటే మిగతా సగం ఈ టీ stalls దగ్గరే ఉన్నారండి బాబు. అంత విపరీతమైన క్రౌడ్ ఉందన్నమాట. బాబోయ్ అని అనిపిస్తుందండి. చూడండి ఎంతమంది ఉన్నారు. నేను టీ తాగడానికి నిలబడ్డ 5 నిమిషాల్లో ఇంతమంది ఉన్నారంటే, సాయంత్రం 4కి స్టార్ట్ చేస్తే రాత్రి 11 వరకు ఉండే ఈ నాంపల్లి ఎగ్జిబిషన్లో జస్ట్ ఇమాజిన్, ఇంకా ఫ్రైడే, సాటర్డే, సండే అయితే ఇంకెంతమంది ఉంటారో. చెప్పాను కదా, బైక్స్, కార్స్, ఎవ్రీథింగ్ అండి. మన ఆడవాళ్ళకి సంబంధించి చెప్తున్నాను కదా, మీకు మంచి మంచి వెస్ట్రన్ కావాలన్నా, ట్రెడిషనల్ కావాలన్నా, ఇయర్ రింగ్స్ అయినా, బట్టలైనా, టాప్స్ అయినా, చుడిదర్స్ అయినా, డ్రెస్ మెటీరియల్స్ అయినా, పిల్లలకు గౌన్లైనా, నైట్ వేర్ అయినా, ఒక్కటా రెండా చెప్పండి. మీరు కాస్త ఓపిగ్గా తిరగాలి. సాయంత్రం 4:30 5కంతా 50 రూపీస్ ఎంట్రన్స్ టికెట్ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడాను. సో లోపలికి వెళ్ళిపోయారనుకోండి, ఓపిగ్గా తిరిగితే ఎన్ని వస్తువులు షాపింగ్ చేసుకోవచ్చు మనకి. అయితే ఇంట్లో స్టార్ట్ అయ్యేటప్పుడే మీకు ఈసారి జ్యువెలరీ షాపింగ్ చేయాలనుకుంటున్నారా, మంచి డ్రెస్ మెటీరియల్స్ డిఫరెంట్గా నలుగురిలో ఉండే కొనుక్కుందాం అనుకుంటున్నారా, మంచి నైట్ వేర్ కొనుక్కుందాం అనుకుంటున్నారా, జ్యువెలరీ కోసం వస్తున్నారా, గాజుల కోసం వస్తున్నారా, లేకపోతే ఇంట్లో మంచి హోమ్ డేకర్ ఐటమ్స్ కోసం వస్తున్నారా, లేదా పిల్లలకి ఏదన్నా కొందామని వస్తున్నారా, ఒక ఐడియాతో రండి. ఒక సర్టెన్ బడ్జెట్ అనేది పెట్టుకొని రండి. ఆ బడ్జెట్లో ఉండేలాగా ఫస్ట్ మీరు ఒక విండో షాపింగ్ చేయండి. ఆ తర్వాత వెళ్ళి నచ్చినట్టుగా షాపింగ్ చేసుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే చూసే ప్రతిదీ కూడా నచ్చుతుందండి. చూడండి వెస్ట్రన్ జ్యువెలరీ అంతా ఎంత బాగుందో, 100 రూపీస్ అనమాట. జస్ట్ ఇమాజిన్ 100 రూపాయలకి ఎంత బాగుంది కదా. నేను కొన్నాను అనుకోండి, నాకు ఏది అవసరమో నేను అదే చూస్తాను. నేను చాలా పర్టికులర్గా ఉంటానండి డబ్బులు ఖర్చు పెట్టడం విషయంలో. నచ్చింది అనుకుంటే వేలల్లో పోయడానికి అయినా వెనకాడనమాట. అది అవసరం లేదు అనుకుంటే అది రూపాయి అయినా ఫ్రీగా వచ్చినా కూడా కొన్ననమాట. అలాంటి రకం అనమాట నేను. కానీ నచ్చింది అనుకోండి, అది అవసరం అని అంటే, అది క్వాలిటీ ఉంది అని అనుకుంటే తప్పకుండా నేనైతే మాత్రం మీకు చూపించడం కోసమే నాంపల్లి ఎగ్జిబిషన్కి వస్తాను. అండ్ నాకు పర్టికులర్గా కొన్ని ఇష్టపడతానన్నమాట నేను. సో వాటి కోసమని నేను నాంపల్లి ఎగ్జిబిషన్ని మాత్రమే ప్రిఫర్ చేస్తాను. అండ్ నాకు ఇష్టం, మీకు తెలుసు కదా, పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా కూడా నేను షాపింగ్స్ వదిలిపెట్టను అని చెప్పేసి మీకు చూపించడం కోసమనే కాదు, పర్సనల్గా నాకు చూడడం అంటే ఇష్టం. అబ్బా ఇవి ఎంత బాగున్నాయి, ఇవి ఇలా ఉంటుందా, ప్రజెంట్ ట్రెండ్ ఇలా ఉంటుందా, ప్రజెంట్ బయట ఫ్యాషన్ ఇలా ఉందా, ఇలాంటివన్నీ నాకు నాలెడ్జ్ గెయిన్ చేయడం అంటే ఇష్టం అనమాట. దయచేసి లోడా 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 మాట్లాడుతున్నానని ఏమనుకోకండి, మీకు చెప్తున్నానండి. షాపింగ్ చేస్తూ మనం ఇద్దరం ఉంటే మాట్లాడుకుంటూ ఉంటాం కదా, అలాగే నాకు చూపిస్తూ మీతో మాట్లాడడం అంటే ఇష్టం. ఇదిగో చూస్తున్నారా, ఇలా బ్యాంగిల్స్ అయినా సెట్స్ అయినా, ఇలాంటి బ్యాంగిల్స్కి ఇప్పుడు గోల్డ్లోని 1 గ్రాము హాఫ్ గ్రామ్కే మనం ఏ బ్యాంగిల్కైనా ఏ కలర్ అన్నా మార్చుకునేలాగా చిన్న చిన్న పెండెంట్లాగా పెడుతున్నారు చూడండి. అలాంటి వాటికి మీరు ఇలాంటి కలర్స్ చేతికి రెండు కొనుక్కొని ఆ చేతికి ఈ చేతికి అన్నట్టుగా ఒక్కొక్క గ్రామ్తో కానీ సిల్వర్తో కానీ చిన్న పెండెంట్ వచ్చి పెట్టుకుంటున్నారుగా చాలామంది, అలాంటివి మ్యాచప్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇదంతా కూడా నాన్ బ్రేకబుల్ ప్లాస్టిక్ ఐటమ్స్ అనమాట. ఈసారి నాంపల్లి ఎగ్జిబిషన్లో ఏవో చీపుర్లు కూడా బాగా హైలైట్ ఉన్నాయంట. డస్ట్ అనేది బయటకు రాకుండా ఎక్కువ 3 ఏళ్లకు పైగా మన్నికొచ్చేవి, బట్ నేను చూడలేదండి. సో చాలామంది పెడుతూ ఉంటే ఇన్స్టాగ్రామ్లో అబ్జర్వ్ చేశాను. అండ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా చూసారు ఎంత బాగున్నాయో, కొనాలని మనసు బాగా లాగింది. ఈ డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి 1400 వాళ్ళు చెప్పడం అనమాట. మనం బార్గెన్ చేసే 1000కి దిగువకు వచ్చేస్తారు. మన తెలివితేటలు తెలిసే వాళ్ళు అంత చెప్తారండి. అసలు యాక్చువల్లీ దాని ప్రైస్ 1000 బిలోనే ఉంటుందన్నమాట. ఎలాగో వీళ్ళు ఖచ్చితంగా బార్గెన్ చేస్తారు అని చెప్పేసి వాళ్ళు ఒక 500 ఎక్కువే పెడతారనమాట. బాగున్నాయి ఇలాంటివన్నీ, చాలా బాగుంటాయి. రాజ్ కోట్ అని చెప్పేసి, ఒడిస్సా అని చెప్పేసి, ఒడిస్సా కాటన్ అని, అబ్బా ఈసారి కొరియన్ నైట్ వేర్ అంట, బాబోయ్ రకరకాలుగా ఉన్నాయన్నమాట బట్టలు అయితే. ఇంకా మగపిల్లలకు కూడా టీషర్ట్లు ఉంటాయి, ట్రెడిషనల్ వేర్ ఉంటుంది. సో జెంట్స్కి ఏమన్నా ఇష్టమైనటువంటి చేతికి సంబంధించి ట్రెడిషనల్ జ్యువెలరీలు కొన్ని ఇష్టపడుతూ ఉంటారు కదా, బ్రేస్లెట్స్ అని సంథింగ్, ఇలాంటివి బాగుంటాయి. షాల్స్ బాగుంటాయి. ఇదిగో కుకింగ్కి సంబంధించినవన్నీ కూడా పింగాణి వస్తువులైనా, ఇదిగో ఇలా కార్పెట్స్ లాంటివైనా, మొత్తం నాంపల్లి ఎగ్జిబిషన్లో ఈసారి నాకు బాగా హైలైట్గా స్పెషల్గా నచ్చిందైతే ఈ స్టాల్ అనమాట. మనము ఎగ్జిట్ అయ్యేటువంటి గేట్ దగ్గర ఉందండి ఇది. రైట్ సైడ్లో మీరు అబ్జర్వ్ చేస్తే కార్పెట్స్, పింగాణి వస్తువులు, గాజు వస్తువులు ఉండే పక్కన ఉందన్నమాట ఇది. మనం బర్డ్స్కి ఫీడ్ చేయడానికి మంచి మంచి పింగాణివి అనమాట. ఎంత బాగుందో. ఇందులో మా వాడికి నచ్చి ప్లేట్స్ కూడా కొనుక్కున్నాడు, గ్లాసెస్ కూడా కొనుక్కున్నాడు. రీజనబులే అనిపించింది. ఒక్కొక్కటి 50, 100, 150 ఆ కాస్ట్లోనే వచ్చాయన్నమాట. ఎవరికన్నా మంచి బాల్కనీ ఉండి బర్డ్స్కి ఫీడ్ చేయాలంటే మంచి మంచి variety of decorative feeding bowls ఉన్నాయండి.
చాలా బాగుంది ఈ స్టాల్ అయితే, నాకు ఎస్పెషల్లీ నచ్చింది. బట్ నాకు క్యారీ చేయడం రాదండి, అండ్ ఓన్ హౌస్ కూడా కాదు. ఎందుకు చెప్పండి, వీటన్నిటిని కొనుక్కొని మోసుకొని చాలా కష్టం కదా. బట్ వాడు అడిగాడు కదా అని చెప్పేసి వాడు ప్లేట్స్ రోజు తింటాను అని. ఇగో ఇప్పుడు అసలు మీకు చెప్పడం మర్చిపోయాను, నేను ఎగ్జిబిషన్కి ఎప్పుడు వెళ్ళాను అనుకుంటున్నారు? ఆల్మోస్ట్ 2 వీక్స్కి పైగానే అయిపోతుందన్నమాట. కానీ ఇప్పటి వరకు వీడియో పెట్టడానికి నా మనసు కుదురుగా లేదు ఈ మధ్య. సో అందుకనేసే వీడియో పెట్టడం చాలా లేట్ అయిపోయింది. ఫిబ్రవరి 14th వరకు ఉంటుందండి. దయచేసి వీకెండ్స్లో వెళ్ళకండి, ఎంజాయ్ చేయలేరు మీరు. సో నిజంగా షాపింగ్ కోసం వెళ్ళాలి, డబ్బులకి తగ్గట్టుగా చక్కగా న్యాయం చేసుకోవాలనుకుంటే వీక్ డేస్లో వెళ్ళండి. మండే నుంచి థర్స్డే లోపల వెళ్ళండి, ప్రశాంతంగా చూడగలుగుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసిన తర్వాత నచ్చింది ఏదన్నా కొనుక్కోవాలి, డిఫరెంట్గా ఉండాలి మన ఇంట్లో అంటే బాగుంటాయి అన్నమాట. సో ఇలా నాకైతే ఈ స్టాల్ చాలా బాగా నచ్చింది. అండ్ Nampally exhibition లోపల కన్నా మనం వెళ్ళే ముందరే ఎక్కువ అట్రాక్ట్ చేస్తాయండి బయట షాపింగ్. ఇయర్ రింగ్స్ 100 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు అని మన ఆడవాళ్ళకి ఏముంటాయి చెప్పండి. అయితే ఇంటి వస్తువుల మీద పోతుంది మనసు, లేదు అంటే చీరల మీదో, డ్రెస్సుల మీదో, ఆ చున్నీల మీదో, లేకపోతే ఇయర్ రింగ్స్, మెడలో సెట్స్. బంగారం వేసుకునే వాళ్ళకైతే అంత ఫీల్ రాదు ఆ టైపు. నాలాగా ఇలాంటి ప్రొఫెషన్లో ఉండేవాళ్ళు, కాలేజ్ గోయింగ్ వాళ్ళు, రకరకాలు పెట్టుకోవాలనుకోవడం అంటే ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇంకా చూసిన వెంటనే అట్రాక్ట్ అవుతారనమాట వీటన్నిటికీ. సో ఈ స్టాల్ అయితే నాకు బాగుంది, చూసారా, ఎక్కువ ఎక్స్ప్లోర్ చేశాను అనమాట ఈ స్టాల్ని, చాలా చాలా బాగుంది. అండ్ నేనేం కొనుక్కున్నానో కూడా లాస్ట్లో పెట్టానండి, చూడండి. కొండను తవ్వి ఎలకను పట్టినట్టు ఉంటాయన్నమాట నా షాపింగ్స్ అన్నీ కూడా. కానీ తెలియకుండానే చిల్లర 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 రూపంలో 3000 4000 ఈజీగా అయిపోతుందండి. మనం అనుకుంటాం కానీ నచ్చింది అది పట్టుకొని ఇదొకటి అదొకటి ఇదొకటి అనుకుంటాం కానీ తెలియకుండానే వేలల్లో అయిపోతుంది. ఇంకా నయం నేను ఒక్కదాన్నే కాబట్టి సరిపోయింది, మా వాడేం పెద్దగా కొండు కాబట్టి నా ఒక్కదానికి ఎంత అవుతుందంటే, ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు కలిసి వెళ్ళారనుకోండి ఒక రేంజ్లో అయిపోతుందన్నమాట షాపింగ్. నాకు ఈసారి నేను అంతవరకు వెళ్ళలేదా లేకపోతే నాకు కనపడలేదా అర్థం కాలేదు, కానీ ఎంటర్టైన్మెంట్ ఏం కనపడలేదండి.